హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే రవ్వ ఉండ్రాళ్ళు, బియ్యం రవ్వతోటి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా హెల్దీ కూడా, అంటే ఆవిరి మీదే ఉడుకుతాయి కాబట్టి మంచి హెల్దీగా ఉంటుంది, మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. ఎలా ఈజీగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగపప్పుని ఇలా ఉడికించి పెట్టుకోండి. మీకు కావాల్సినవి అలా పొలుకు మీద ఉండాలండి, మెత్తగా మాత్రం అస్సలు అవ్వకూడదు. శనగపప్పు కొంచెం పొలుకు మీద ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక కప్పు రవ్వ తీసుకుంటే 2 కప్పుల వాటర్ ఇలా తీసుకుని మందపాంటి ప్యాన్లో పెట్టుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. మీ రుచికి సరిపడా ఉప్పు వేసేసి, ఉప్పు కరిగిన తర్వాత నీళ్ళల్లో ఉప్పు కొంచెం ఎక్కువ ఉండాలి, లేదంటే కొంచెం వేసుకోండి. ఇలా బియ్యం రవ్వ ఇలా 2 కప్పుల నీళ్ళకి 1 కప్పు బియ్యం రవ్వ పడుతుంది అనమాట. ఇలా వేసేసి మనం రైస్ వండుకున్నట్టే అనమాట. ఒక్కసారి ఇలా కలిపేసేసి సిమ్ములోనే ఉండనివ్వండి. ఒక్క పొంగు రానిచ్చిన తర్వాత మూత పెట్టి సిమ్ములో పెట్టుకోండి. ఒక్కసారి మాత్రం పొంగు రానివ్వండి, అడుగు పట్టకుండా ఉండాలి. అందుకే కొంచెం మందపాంటి గిన్నె పెట్టుకోండి. ఇలా ఒక్కసారి మధ్యలో కలిపేసేసి మళ్ళీ మూత పెట్టుకోండి. కొంచెం దగ్గర పడుతున్నప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేసేసి ఒక పెద్ద స్పూన్ తోటి నెయ్యి వేసుకోండి. మంచి సువాసనతోటి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. పప్పు నెయ్యి బియ్యం రవ్వతోటి మంచి టేస్ట్ వస్తుంది, కమ్మగా బాగుంటుంది. అందుకే కొంచెం నెయ్యి వేసుకోండి, మంచిదే, పర్వాలేదు. ఇక తర్వాత నూనె ఏం ఉండదు కాబట్టి ఒకసారి ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకోండి కొంచెంసేపు. దించే ముందు మాత్రం ఒక స్పూను జీలకర్ర, తర్వాత తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకునేటప్పటికి చాలా మృదువుగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా కమ్మదనం వచ్చేసి చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చండి. ఇది వేసేసిన తర్వాత ఆఫ్ చేసేసి 2 సార్లు అటు ఇటు తిప్పేసి మూత పెట్టుకోండి. ఆ వేడికి కొంచెం మగ్గుతుంది ఎక్కడైనా పొలుకుంటే. అసలు సన్నసగ మీద వండుకున్నప్పుడు మీకు రవ్వ పొలుకే ఉండదండి, రవ్వ చక్కగా ఉడుకుతుంది. అలాగే అడుగు పట్టకుండా జాగ్రత్తగా చూసుకుని దాన్ని అంతా పూర్తిగా చల్లారి పెట్టేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా ఇలా ఒకసారి చిదిమేసుకోండి. అసలు ఉండలు ఎక్కడైనా ఉన్నా కూడా ప్రాబ్లం లేదండి, ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మీకు అస్సలు ప్రాబ్లం ఉండదు. ఇలా చక్కగా చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని ఇలా ఉండ్రాళ్ళని రౌండ్గా చుట్టుకోండి. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు లలితా బ్రాండ్ బియ్యం రవ్వ మాత్రం వాడద్దు, ఎందుకంటే జిగురుగా ఉండదు దానిలో. అదే పులిహోరకైతే రవ్వ పులిహోరకి మీరు లలితా బ్రాండ్ని వాడమని చెప్తాను నేనైతే, ఇంతకుముందు కూడా చెప్పాను. ఇలా అన్నీ రౌండ్గా అన్నీ చుట్టేసేసుకుని ఇడ్లీ పాత్రలో అంటే ఇడ్లీ రేకుల్లో అన్నా పెట్టుకుని స్టీమ్ చేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర స్టీమర్ ఉంటే ఇలా పెట్టేసేసుకుని దాన్ని హీట్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇంకా అది పెట్టిన తర్వాత ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదండి, ఆల్రెడీ ఉడికిపోయింది. మళ్ళీ ఈ రౌండ్గా ఉండ్రాల షేప్లో ఇంకొకసారి ఉడకనిస్తున్నాం అనమాట, అంతే. కొంచెంసేపు ఉంచి తీసేయటమే, మీరు దాన్ని నొక్కి చూడాల్సిన అవసరం లేదు, స్పూను ఫోర్క్ తోటి ఉడికిపోయి ఉంటాయి. అంతే అండి, అయిపోయాయి. చూసారుగా ఉండ్రాళ్ళు ఎంత ఈజీగా అయిపోయాయో, అలాగే అంతే టేస్టీగా చాలా బాగుంటాయి, మెత్తగా మృదువుగా హ్యాపీగా తినొచ్చు. దీన్ని కొబ్బరి పచ్చడితో కానీ అల్లం పచ్చడితో కానీ సాంబార్తో కానీ తినొచ్చు. అల్లం పచ్చడి అయితే చాలా సూపర్ కాంబినేషను. ఏమీ లేకపోయినా మామూలుగా కూడా ఏ పచ్చడి లేకుండా కూడా తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి ఇవి.